తెలంగాణలో అక్కడ జిల్లాలో కొన్ని, నల్గొండ జిల్లాలో, మాది నల్గొండ జిల్లా, అగ్రకులాలు లేని గ్రామాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి అక్కడ ఎస్సీలో లేకపోతే బీసీలో వాళ్ళే గెలుస్తారు. కానీ అగ్రకుల పోడు 1% ఉన్నోడు వాడే సర్పంచ్ అవుతాడు, వాడే ఎంపీటీసీ అవుతాడు, వాడే జడ్పీటీసీ అవుతాడు. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా విలేజ్ పంచుకోవాలా, మండలి పంచుకోవాలా, జిల్లా పరిషత్ పంచుకోవాలా, ఎమ్మెల్యేలు కూడా పంచుకోవాలా. మీ అందరూ మనం రాజకీయాలతో ఇంతో అంతో సంబంధాలు ఉన్నాయి. ఈరోజు ఒట్టు ప్రకారము, ప్రతిజ్ఞ ప్రకారము బీసీ తల్లిదండ్రులకు పుట్టినటువంటి బీసీ బిడ్డని నేను ఫస్ట్ బహుజనుడిని, నా తర్వాత ఒక పార్టీకి చెందినవాడిని. ఇక బాబు అక్కడ మాట్లాడితే మీరే మాట్లాడండి, బైక్ తీసుకొచ్చి. ఒక జర్నలిస్టులు బీసీలు కాకపోతే వేరే వాళ్ళకు ఉంటే ఏదన్నా ఉండొచ్చు గ్రీవెన్స్. అది ఈ అధికార మార్పిడి వచ్చేటప్పుడు ఇటువంటి యొక్క కొన్ని సంఘటనలు జరుగుతాయి అవి. కాబట్టి ఎవడు ఆపలేడు ఈ ఉద్యమాన్ని. ఈ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి 10% కమ్మారెడ్డి కులాలు ఏదైతే ఉన్నాయో, ఇది మన మిత్రులు అన్నారు ఇది ఖమ్మ జిల్లా అని, ఖమ్మ జిల్లా ఖమ్మం జిల్లా అని. కాబట్టి వీళ్ళంతా వలస వచ్చిన వాళ్ళు, బతకడానికి వచ్చిన వాళ్ళు, ప్రాజెక్టుల కింద, చెరువుల కింద. అసలైన మనము మూల నివాసులం మనమందరము. కాబట్టి మన మీద వచ్చి ఎప్పుడో మన మీద పెత్తనం పోని చేయడమే కాకుండా అధికారాన్ని, అన్ని సంపదలను దోసుకోవడానికి ఈసారి మాత్రము మనమందరము చతికిల పడి.